మీ పేరండి?
యా, వెంకటేష్.
హాయ్ హాయ్ వెంకటేష్ గారు.
ఫ్యాంటసీ అనగానే ప్రేక్షకులు ఎప్పుడు ఫ్యాంటసీ ఫ్యాంటసీ అనగానే ప్రేక్షకులు ఒక యాక్షన్ ఎక్స్పెక్ట్ చేస్తారు.
అంటే ఫ్యాంటసీ.
అంటే నేను కొన్ని పోస్టర్లో చూస్తే ఊరి పేరు bhairavakona poster మీద పులి గోర్లు కనిపించాయి కొన్ని. అంటే మీరు త్రిబుల్ ఆర్లో హీరో వాళ్ళు హీరోలు చేసినట్టు మీరు కూడా పులులతో ఏమన్నా యాక్షన్ సీక్వెన్స్ చేసే అవకాశం ఉందా?
ఓకే, ఒక్కసారి ఆ ప్రశ్న మళ్ళీ గట్టిగా అడగరా, ప్రాపర్గా అడగండి, రిజిస్టర్ చేసుకోండి, ఓకేనా? ఆ, అమ్మ తోడు ఇప్పుడు దాకా పోస్ట్లో పులిగోరు ఉందని నాకే తెలియదండి, ఓకేనా? అంటే అలాంటి ఏమీ లేదండి. అంటే నాకు కోరిక ఉంది కెమెరాలో నేను పులితో ఫైట్ చేయడం చూడాలని, బట్ లేదండి అలాంటిది.
యా యా విఐ ఆనంద్ గారు. సార్, ఇది భైరవ దీపంకి ఏమన్నా ఇన్స్పిరేషను? బాలకృష్ణ భైరవ దీపంగా దీపం సినిమాకి ఈ సినిమాకి ఏమన్నా రిలేటబుల్ ఏమన్నా ఉన్నాయా?
లేదండి.
అది వంద రోజుల సినిమా అండి. ఇది కూడా అలా అవ్వాలని కోరుకుంటున్నాం. అదే లింక్.
హలో ఆనంద్ గారు.
హర్ష గారు, హర్ష గారు ఇక్కడ, హర్ష గారు సార్. అం- అంటే ఫ్రెండ్ క్యారెక్టర్లో ఒక డిఫరెంట్ లేయర్స్ ఉంటాయి. అంటే కలర్ ఫోటోలో కానీ ఇప్పుడు మంత్ ఆఫ్ మధులో కానీ ఫ్రెండ్ క్యారెక్టర్స్ అయినా ఒక డిఫరెంట్ లేయర్స్ ఉన్న క్యారెక్టర్స్ చేశారు. ఈ క్యారెక్టర్ ఎంత డిఫరెంట్గా, అంటే ఎంత యూనిక్గా ఉండబోతుంది ఈ భైరవ?
ఇందులో నేను సందీప్ గారికి తోడు తలనొప్పి కూడా. ఆయన ఇవాళ పెట్టిన బ్యాక్ బోన్ అండ్ హెడేక్ కూడా అండి. సో డెఫినెట్గా మనకంటే రె- ఎన్నో మూవీస్ చేస్తూ ఉంటాం, తెలిసిపోద్ది ఆ జర్నీలోనే. బట్ ఈ మూవీ చేసేటప్పుడు కాన్స్టెంట్గా ఆల్ the departments, అన్ని క్రాఫ్ట్స్ వాళ్ళు హండ్రెడ్ టూ హండ్రెడ్ పర్సెంట్ పెట్టారు. సో సెట్ మీదే ఓ వైబ్, ఒక ఎనర్జీ ఉంటుందండి, తెలిసిపోతుంది మనం we're doing a great film, we're doing a winner అని చెప్పేసి. సో I think అవన్నీ ప్రాపగేట్ అయ్యి ఇవాళ ఇంత ప్రమోట్ అవుతుంది ఫిల్మ్, బాగా క్రౌడ్లోకి వెళ్ళిపోయింది already. I think that's the thing.
Anil గారు, అనిల్ గారు.
ఒక చిన్న మాట ఆ, హర్ష తరపునండి, రెండు చిన్న మాటలు. అంటే మీ ఇంటెన్షన్ నేను జెన్యున్గా చెప్పింది. I think మీరు చెప్పిన ప్రతి సినిమాలోని మీరు ఫ్రెండ్ క్యారెక్టర్ అన్నారు కదా, none of those characters friend character అండి. They had their own. I think today is the day where Harsha లాంటి యాక్టర్స్ వాళ్ళు చేసే సినిమా వలన, అయ్యో నేను ఇది జ- చాలా పాజిటివ్గా చెప్తున్నానండి, అయ్యో నేను ఇదిగేం చెప్పట్లేదు, అయ్యో మీరు అన్నదానికి నేను కౌంటర్ ఏం చెప్పట్లా. అది దాటి నాకు జెన్యున్గానే ఇంతకుముందే ఇంటర్వ్యూ కాంబోలో ఇంటర్వ్యూ కుదరలేదు, చెప్పడం కుదరలేదు. I'm a fan of Harsha's acting అండి. లైక్ ఇది రెండో సినిమా హర్షతో చేసింది. ఈ సినిమాకి నేను గోల పెట్టి అడిగి మరీ పెట్టించుకున్నాను. I think ఈ మొత్తం సినిమాలో నేను అడిగిన ఏకైక కాస్టింగ్ కాస్ట్ నేను అడిగి పెట్టించుకుంది ఓన్లీ హర్ష. అండ్ లిటరలీ సెట్లో నేను హర్షాని చేయమని టై కామెడీ టైమింగ్ మ్యాచ్ చేసుకునేవాడిని. So Yeah.
Okay Anil.